Hi, this is Divya, K D M A channel Gandham. ఈరోజు వినాయకుని ఉత్సవాలు, మా ఏకదంత వినాయకుని ఉత్సవాలు మొదటి రోజు చాలా బాగా జరిగాయి.
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం దీర్ఘ ఆయుష్యాభి వృద్ధ్యర్థం.
మీరు చూస్తుంది మార్నింగ్ మొదటి పూజ. అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. మొదటి పూజ బొమ్మ తీసిచ్చిన వాళ్ళకి జరుగుతుంది ఇక్కడ. వాళ్ళే బొమ్మ తీసిచ్చిన వాళ్ళు, వాళ్ళకి పూజ జరుగుతుంది. చాలా బాగా జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ ఆడుకుంటూ ఇంట్లో పూజలు చేసుకొని వచ్చి ఇక్కడ పూజ చాలా బాగా నిర్వహించారు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి లైటింగ్ వెలుతురులో చాలా చాలా అందంగా ఉంది. మీరు చూస్తుంది మా వీధి మొత్తం లైటింగ్తో వెలిగి వెలిగించి ఉన్నారు. చాలా చాలా బాగుంది అసలు. ఇంకా మా పిల్లలు అయితే సాయంత్రం నుంచి రెడీ అయ్యి అక్కడే కూర్చొని ఆడుతూ ఉన్నారు. మొత్తం చుట్టుపక్కల పిల్లలందరూ కూర్చొని గ్రౌండ్ దగ్గర కూర్చొని, ఇదిగోండి చూడండి చాలా బాగుంది. ఇదిగోండి మా వాళ్ళందరూ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమంతా వస్తూ ఉన్నారు. ఇంకా మే మిగతా వాళ్ళు. మా ఏకదంత వినాయకుడు ఇదిగోండి చాలా బాగున్నాడు. రాముడితో వినాయకుడు చాలా బాగుంది అసలు. పూజ పూజారి గారు వచ్చి పూజా విధానం అందరికి అర్చనలు అవి చేయించి అందరినీ ఆశీర్వదించారు. ఈ సంవత్సరం అంతా మీకు బాగుండాలని, అందరూ బా అందరిలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలంటారు పెద్దలు.
విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ సంపూర్ణ ఆరోగ్య
అందుకే ఈ ఏకదంత వినాయకుడు.